బట్ ఇంటర్నల్ ట్రేడింగ్ జరిగింది దానిలోనని చెప్పి అదొక విమర్శ.
జర్నలిస్టులు ఇవన్నీ సార్ నమ్మారా ప్రజలు? నమ్మలేదుగా.
అవును.
ఒక రాజధాని లేకుండా రాష్ట్రాన్ని నడపడం, 3 రాజధానులు అంటాం, ఎవడ హర్షిస్తాడు ఇదంతా? ఇప్పటికి
అది కూడా మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే 3 రాజధానులు అన్నారు. పోనీ దానికి ఏమైనా ఓ ప్రాతిపదిక, ఓ ప్రణాళికాబద్ధంగా అసలు ఏం జరగలేదు కదా.
ఏం అవసరం లేదు సార్. రాజు సార్ ఆయన ఏమనుకుంటే అదేనండి రాజు.
వైజాగ్లో రిషికొండలో కట్టారు ఒకటి ప్యాలెస్, మైసబలాంటిది.
అసలు అవన్నీ ఏం లేదు సార్, ఆయన రాజుగారు. రాజుగారు ఏదనుకుంటే అదే. ఇవాళ ఇది కాదు అనుకుంటే ఇది కాదు, ఈ వెనకాల ఈ మొత్తం బ్యాచ్ ఒకటి ఉంది కదా, ఒక వ్యవస్థ ఉంది కదా ఇతనికి, ఆ వ్యవస్థ అది కరెక్టే. ఒకే రోజు మర్డర్ జరిగిన రోజు, ఆయన వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిన రోజు 3 స్టేట్మెంట్లు, గుండెపోటు chandrababu నాయుడు చేశాడు అనే, దాని తర్వాత ఆత్మహత్య, లేదు ఎవరో హత్య చేశారు, ఇలాంటి 3 స్టేట్మెంట్లు ఒకేసారి రోజా ఇచ్చింది.
ప్యారలల్గా
రోజా మూడు ఉంటాయి ఆవిడ రికార్డెడ్గా. అదేవిధంగా విజయసాయి రెడ్డిది, ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర. సో సచ్ అన్ బా, ఇటువంటి మనుషులు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చినా పర్వాలేదు, ఇటువంటి మనుషులు మాత్రం రాకూడదు. షర్మిల వచ్చినా పర్వాలేదు, కొంచెం సెన్స్ ఉంది ఆవిడకి, ఎవరు వచ్చినా పర్లేదు, కానీ ఈయన మాత్రం రాకూడదు సార్. ఈయన వస్తే మాత్రం
ఆవిడ అంత పాయింట్ ని మేము సిద్ధం అంటున్నావు, దేనికి సిద్ధం నువ్వు?
సార్ ఒక పేపర్ లేకుండా మాట్లాడుద్దండి, గంటల తరబడి మాట్లాడగలదు ఒక పేపర్ లేకుండా.
అవును, మంచి మంచి ఆరేటర్ దానిలో డౌట్ ఏం లేదు.
మరి నేను అంటున్నాను అది కాదు, అవగాహన లేకుండా ఎలాగ? ఈయనకి ఏది లేదు. మొన్న కనీసం నేను ఎందుకు ఓడిపోయానో నాకు తెలియట్లేదు, ఏమైపోయారో తెలియట్లేదు, ఎక్కడ పోయారో తెలియట్లేదు, ఇదంతా ఇక్కడ చూస్తున్నాడు, చెబుతున్నాడు. ఇది
అదే అంటే ఇవి ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా ప్రజల కళ్ళ ముందు ప్రత్యక్షంగా జరిగినవండి.
జరిగినాయా సార్, మనమేం కొత్తగా భవిష్యత్తు చెప్పట్లా,
మనమేం కొత్తగా మాట్లాడట్లేదు, మీరేం కొత్తగా చెప్పట్లేదు, మేమేం కొత్తగా అడగట్లే. అన్నీ కళ్ళ ముందు ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టుగా జరిగినవి ఇవన్నీ కూడా. ఇప్పుడు మీరు చెప్పారే ఇలా చూసి మాట్లాడారు అన్నది, అది టీవీలో చూసినవి.
అంతేనా? అంతే. ఇవన్నీ మనం చూసినాయే కదా, మనం చూసినాయే కదా, మనం చూసినాయే. మళ్ళీ చివరిగా నేను ఒకటే చెప్తున్నాను, ఏ యూట్యూబర్స్ అయినా, ఏ తెలకపల్లి రవి గారైనా, ఉండవల్లి గారైనా, ఐవైఆర్ గారైనా, ఐవైఆర్ కృష్ణారావు గారు అయితే ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాడు, కానీ చాలా రిటైర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత చిల్లర ఆలోచనలు, స్వార్థపూరితమైనటువంటి మాటలు ఆయనవి. పెద్దవారు ఆయన, గౌరవం ఉంది ఇంకా పోలా, కానీ వారి ప్రవర్తన, ఆ మాట్లాడే తీరు, అవన్నీ కూడా రెండు నాలుకల ధోరణులు, ఇవన్నీ వారికి అంత శోభనివ్వండి.
అంటే సమ్వేర్ ఎక్కడో బయాస్డ్ అయిపోయారు అనేది.
ఎందుకంటున్నాను, రిటైర్ అయిపోయాము, 70 వస్తున్నాయి, దీని తర్వాత ఎప్పుడు సస్తామో తెలీదు, ఎవరి గురించి దేనికోసం ఇది? చేతనైతే నాలుగు మంచి మాటలు, నలుగురికి దారి చూపించే మాటలు మాట్లాడండి. chandrababu నాయుడు గారిని పొగడమంటలా మిమ్మల్ని, బయాస్డ్ వద్దు, నిర్మాణాత్మకమైన సహకారం ఇవ్వండి, నిర్మాణాత్మకంగా సహకారం ఇవ్వండి.
అది బయాస్డ్ కాదు, ఇష్యూ బేస్డ్గా. అదే
యా మీరు ఇప్పుడు ఈ జీవో తెచ్చారయ్యా, ఈ జీవో వల్ల ఈ ఉన్నాయం చూసుకోండి. అలాగే ప్రభుత్వం కూడా ఇక నుంచి ప్రజల ముందు పెట్టాలని ఫిక్స్ అయినట్టుంది ప్రతి ఒక్కటి కూడా. అలా అయితేనే transparency వస్తుంది.
ట్రాన్స్పరెన్సీ is very important.
పెడతారండి, నేను అనుకుంటున్నా పెడతారనుకుంటున్నా. అన్ని ప్రతి ఒక్కటి ప్రజల ముందు పెట్టాలి.
అంటే chandrababu నాయుడు గారు గతంలో కూడా ప్రజల వద్దకు పాలన ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసిన వ్యక్తే కదండి.
ఉన్నాయి సార్, ఇప్పుడు
వాటన్నిటిని మళ్ళీ ఫోర్స్లోకి తేవాలి.
తెస్తారండి.
అది
ఆయన ఈ టర్ము ఒక కొత్త chandrababu నాయుడు
pawan kalyan, ఎస్ pawan kalyan గారు కూడా వాళ్ళ పార్టీ సమావేశంలో ఒక మాట చెప్పారు. మన ఆఫీసు పిఠాపురంలో 24 గంటలు ప్రతి చోట, ప్రతి చోట 24 గంటలు లైవ్లో ఉండాలి.
అదే నేను అనేది,
ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వస్తుందో, ఏ అగత్యం ఏర్పడుతుందో.
ఇది వాస్తవం అండి. మీరు ప్రజలకి అవసరం వచ్చింది, మీరు మేము ఉన్నాము అని చెప్పడానికి ఓపెన్ చేసి పెట్టమన్నారు కదా. అలాగే గత ప్రభుత్వంలో సార్ ఒక కులాన్ని దోషిగా చూపిస్తూ ఆ కులానికి సంబంధించిన సిఐల్ని, డిఎస్పీల్ని మొత్తాన్ని, వాళ్ళ శాలరీలు కూడా లేవు సార్, వాళ్ళకి శాలరీలు కూడా లేవు.
అదే ఆయన వెంకటేశ్వరరావు గారు చెప్పారు కదా, నాకేదో సగం శాలరీ వచ్చేదని.
ఇది ఇది ప్రభుత్వం గుర్తించాలి. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళందరికీ న్యాయం చేయాలి సార్. నేను అనుకుంటున్నా చేస్తాను అనుకుంటున్నా, వాళ్ళందరూ రిప్రజెంటేషన్ తీసుకోవాలా, చేస్తారనుకుంటున్నా. ఎంతమంది సిఐలు ఫోన్ చేస్తారండి పాపం, shivaji గారు ఇలా అయిపోయింది సార్ మా బతుకు. విధ్వంసం సార్ జరిగింది, పరిపాలన కాదు.
అవును, అసలు ఇప్పుడు ఆ రేంజ్లో వాళ్ళకి
5 సంవత్సరాల విధ్వంసం, 25 సంవత్సరాల బ్యాక్వర్డ్ అయిపోయింది అభివృద్ధి. మళ్ళీ ఇప్పుడు స్క్రాచ్ నుంచి మొదలు పెట్టాల. నాకు ఒక మంత్రి నాకు పోలవరం అర్థం కాలేదని మాట్లాడితే ఇంకేం చెప్పాలి అతనికి? అదే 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 చాలా గొప్ప విషయం అనుకుంటున్నాడు. ఇప్పటికి కూడా వాళ్ళు ఆ భ్రమల్లో ఉన్నారు సార్. వాళ్ళు అలా తయారు చేశారు. ఆ మత్తు పదార్థాలు ఇచ్చి తయారైతున్న వాళ్ళు ఎట్లుంటారు అట్లా ఉన్నారు వీళ్ళంతా. రియాలిటీలో రావట్లే. అరే బాబు జనం జనం చూస్తున్నారు రా బాబు, వినంటారు అంటే వింటలా.
you grew up to be voice of the public, voice of welfare. ఇలాంటి ఒక ట్రాన్స్ఫర్మేషన్ చాలా తక్కువ మందిలో చూశాను నేను. రియల్లీ ఇన్ my career.
నాకు ఇష్టం సార్ చిన్నప్పటి నుంచి.
Yes, ఏదో మీ సినిమాలు మీరు చేసుకుని ఏదో వెళ్ళినప్పుడు ఒకసారి జై అని అలా వెళ్ళిపోకుండా.
నేను బేసిక్గా నేను ఎప్పుడు అనుకోలే ఆర్టిస్ట్. నాకు చిన్నప్పటి నుంచి కూడా అండి, అంటే చిన్నప్పుడు ఊళ్ళల్లోకి కాన్వాయిలు వచ్చాయి, ఇవి కాన్వాస్కి వచ్చేవాళ్ళు వీళ్ళు, జనతా పార్టీ వాళ్ళు, ఆవు దూడ అని, నాగలి పట్టిన రైతు, ఇవన్నీ కూడా చాలా మాకు సకృతి రామయ్య గారు అని ఇలా ఉన్నారండి కొంతమంది అక్కడ.
అవును, అందరూ వచ్చారు కదా ఊళ్ళల్లోకి.
వీళ్ళందరూ కూడా వాటి వెనకాల పరిగెత్తేవాడిని ఏమో తెలియదు నాకు.
ఇంకా దీనికోసం
నాకు నాకు ఇది పిచ్చి, నాకు చిన్నప్పటి నుంచి ఉంది నాకు.
అదే అదే అంటే నేను ఇంకొక ఇంపార్టెంట్, మీరు ఏదైనా ఒక ఈసారి మీకు ఏదైనా ఒక ప్రత్యేకమైన స్థానం లభించే అవకాశం ఉందా? ఎందుకంటే ఎఫ్డిసి చైర్మన్ కానీ, లేకపోతే ఎందుకంటే మీరు సినిమా ఫస్ట్ సినిమా పర్సన్, హీరో, ఎన్నో అద్భుతమైన సినిమాల్లో ఇంద్ర సినిమా దగ్గర నుంచి మంచి మంచి క్యారెక్టర్లు చేసిన మనిషి మీరు.
సార్ నాది 100 సినిమా దగ్గరికి వస్తుందండి.
అవునా?
100 సినిమా దగ్గరికి వస్తుంది. ఇంకా 3 సినిమాలు అయిపోతే 100 సినిమా అవుద్ది.
ఓకే ఓకే.
అంటే నేను ఏదో ఆశించి అయితే చేయలేదండి. నేను ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్కి ఆశించి ప్రభుత్వం ఆశించి చేయలేదు, ఆశించి చేయలేదు.
నో అది పబ్లిక్కి కూడా బాగా తెలుసు, మీరేమి ఎక్కడ ఏం చేయలేదు
నాకు ఇంకో కోరిక కూడా ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమ ఉండాలి అనే కోరిక అయితే ఉంది, మొదటి నుంచి ఉంది నాకు అది.
సినిమా పరిశ్రమ.
ఎందుకంటే ఆ ప్రాంతం కూడా 65 to 70% revenue, ఈ ప్రాంతంలో 30 to 35% revenue ఉంది. ఇక్కడ పరిశ్రమ ఉండాలా, అక్కడ పరిశ్రమ ఉండాలా, రెండు ప్రాంతాల్లో కూడా కళాకారులు, అక్కడి నుంచి వచ్చే కళాకారులు, అక్కడ ఉండే కళాకారులు, ఇక్కడ ఉండే కళాకారులు అందరికీ న్యాయం జరగాల, టెక్నీషియన్లు అందరికీ న్యాయం జరగాల.
కాకపోతే
చాలామంది టాలెంట్ ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిల్లలు ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి, వాళ్ళ టాలెంట్ను ప్రూవ్ చేసుకో. అలా కాకుండా అక్కడ కూడా వాళ్ళకి అవకాశాలు, అక్కడ కూడా వాళ్ళకి అవకాశాలు, అక్కడ సినిమాలు స్టార్ట్ అవ్వాలా.
అక్కడ
నా 100 సినిమా అయితే పూర్తిగా అమరావతిలోనే జరుగుతుందండి.
ఆంధ్రాలో అమరావతిలోనే. ఓకే.
నేను అక్కడ ఆ సినిమాని నేను అక్కడ చేయాలనుకుంటున్నాను.
chandrababu naidu గారి క్లాప్, pawan kalyan గారి యాక్షన్ కెమెరా,
రేవంత్ రెడ్డి గారితో ఆడియో ఫంక్షను ఏంది నా నిజామాబాద్లో కానీ వరంగల్లో కానీ pre Release ఈవెంట్లు, అటు అమరావతిలో ఓపెనింగు, అంత తెలుగు రెండు రాష్ట్రాలు బాగుండాలి సార్.
pre release event.
నా కోరిక రెండు రాష్ట్రాలు అన్నీ సమానంగా ఉండాలా, అందరికీ సమానమైనటువంటి అవకాశాలు దక్కాలా. మీరు అన్నారే, మీరు అడిగారు కదా పదవులు ఏమైనా తీసుకుంటారా అని.
అంటే మనం
తెలియదు సార్, నా లైఫ్ నాకు తెలియదు. నేనైతే ఏది కూడా అదే
అంటే మీ సూటబుల్ పోస్టులు ఎఫ్డిసి కానీ అలాంటివి నేను అనేది.
అదే సార్ నేను అనేది.
ఎందుకంటే మీరుంటే అఫ్ కోర్స్ pawan kalyan గారు అక్కడ ఉన్నారు, సూపర్ పవర్ అక్కడ ఉంది, ఆయనకి తెలియందేం కాదు సినిమా ఇండస్ట్రీ గురించి, వాళ్ళే ఒక ఇండస్ట్రీ.
నేను యా 26 సంవత్సరాలు అయింది సార్ నేను వచ్చి పరిశ్రమకి, 26 ఏళ్ళు అయింది. తెలుగు చిత్ర పరిశ్రమ చెన్నై నుంచి ఆంధ్రాకి మారే.
I remember you జెమినీలో anchor గా ఉన్నప్పటి నుంచి.
Yeah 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 yes sir, yes sir, అంతవరకు వచ్చింది. అలాగే నేను ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమను చూడాలనుకుంటున్నా.
అంటే వైజాగ్లో మనకి సినిమా ఇండస్ట్రీ సినిమాలు వందలు జరిగినాయి వైజాగ్లో, కులగోత్రాల సినిమా నుంచి రాజమండ్రి ఇంకా గ్రీన్
నేను ఒకటి చెప్తా సార్, చాలామందికి ఈ అపోహ ఉందండి, పరిశ్రమ వైజాగ్కి వెళ్ళిపోవాలి అనే అపోహ ఉంది. నా దృష్టిలో ఎప్పుడైనా సరే సార్, క్యాపిటల్ సిటీలో పరిశ్రమ ఉండాలండి. దానివల్ల క్యాపిటల్ సిటీకి గ్లామర్ వస్తుందండి.
గ్లామరస్
హైదరాబాద్కి గ్లామర్ వచ్చింది అంటే ఇక్కడ జరిగే సినిమా ఈవెంట్లు, ఇక్కడ జరిగేటటువంటి రకరకాల ప్రోగ్రామ్స్, సినిమా షూటింగ్స్తో కళకళలాడుతా హైదరాబాద్కి ఒక రకంగా బ్రాండ్ క్రియేషన్లో ఇది కూడా హెల్ప్ అయిందండి. అలాగే పరిశ్రమ అమరావతి కేంద్రంగా ఉండి అటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విశాఖపట్నంలో మనం వద్దన్నా ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ భారతదేశంలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ షూటింగ్లు జరుగుతాయి.
100%. ఇప్పుడు మద్రాస్ ఎంత డల్ అయిపోయింది ఇండస్ట్రీ.
దాంట్లో ఏం తిరగలేదు. ఆ ప్రాంతంలో కూడా జరగాల. తిరుపతి ప్రాంతంలో, రాయలసీమ జిల్లాల్లో తిరుపతి ప్రాంతంలో కూడా అక్కడ కూడా ఎంతో కొంత దాని సిగ్నిఫికెన్స్ ఉండాలా. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఆ కోస్టల్ జిల్లాలన్నింటిలో కూడా మీకు తెలుసు, ఈస్ట్ వెస్ట్లో మనం రెగ్యులర్ షూటింగ్లు చేస్తాం, వద్దన్నా చేస్తాం.
బ్రహ్మాండంగా.
అయితే ఏంటంటే క్యాపిటల్ సిటీలో పరిశ్రమ అనేది అది ఉండాల.
సెంట్రలైజేషన్ క్యాపిటల్లో
ఆఫీసెస్ మిగతా షూటింగ్ అంతా వైజాగ్ జరిగింది, మనకు తెలియదు అది.
మరే
వైజాగ్ అనేది ప్రకృతి ఇచ్చిన ఒక వరం, దాన్ని ఎలా కాదనుకుంటారు సార్?
నాగిరెడ్డి గారు నిన్న మీతో కూడా నేను ఫోన్లో మాట్లాడుతున్నాను, వైజాగ్లో డెవలప్ చేయండి ఇండస్ట్రీని, మెడ్రాస్కున్న అడ్వాంటేజెస్ అన్ని వైజాగ్ ఉన్నాయి.
వాళ్ళే వస్తున్నారు కదా అక్కడికి.
వాళ్ళు బాలచంద్ర గారు ఎన్ని సినిమాలు చేశారు అక్కడ, తమిళ సినిమాలు కూడా.
అదే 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 అసలు అద్భుతం అండి. దాని వైజాగ్ లాంటి లొకేషన్లు మనకు దొరకవు సార్.
అండ్ చుట్టూరా గ్రీన్ విలేజెస్ ఎన్ని.
అలాగే మీకు మీకు ఇంకా కొత్త కొత్త ఇప్పుడు మనం ఎట్లయితే తెలంగాణ జిల్లాల్లో ఇటు కరీంనగర్ వెళ్ళి, సిద్దిపేట అవతల ఊళ్ళకి వెళ్ళి అటు వెళ్ళి లోపలికి వెళ్ళి ఇప్పుడు షూటింగ్లు చేయట్లా, అలాగే బాపట్లో అద్భుతమైన బీచ్ ఉంటుందండి మాకు.
అవును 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 అవును,
బాపట్లో అద్భుతమైన బీచ్, అలాగే నెల్లూరు దగ్గర మైపాడు బీచ్, ఇవన్నీ అద్భుతంగా ఉంటాయండి.
బీచ్, అవును బీచ్ హోటల్ చాలా ఉన్నాయి.
ఆహా, మీకు అసలు కోస్టల్ బెల్ట్ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది సార్ లొకేషన్స్.
Exactly exactly.
So ఏంటంటే ప్రతి ప్రాంతంలో కూడా సినిమాకి సంబంధించిన
మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు మన వాళ్ళు ఎప్పుడూ వెళ్తున్నారు కోస్టల్ జిల్లాల్లో షూటింగ్లు చేస్తున్నారు, వందల సినిమాలు జరిగినాయి. బట్ మీరు చెప్పిన ఎడిషనల్ స్పెషల్ పాయింట్ ఏంటంటే క్యాపిటల్లో సినిమా హడావిడి, సినిమా హంగామా, సినిమా సెలబ్రేషన్ అన్నది క్యాపిటల్లో ఉండి తీరాలి, ఎలివేట్ అవుతుంది.
అది దానికి క్యాపిటల్కి హెల్ప్ అవుద్ది. అది ఉంటే ఏంటంటే క్యాపిటల్ ఎలివేట్ అవుద్ది. ఏదైతే బ్రాండ్ ఉందో ఆ బ్రాండ్ ఎలివేట్ అవ్వాలి.
ఎస్, ఎందుకంటే మెడ్రాస్ నుంచి
ఒక రాష్ట్రానికి, విడిపోయిన రాష్ట్రం కదా సార్. నేను ఇది హైదరాబాద్ నగరం ఎలాగైతే ఉందో ఆ రాష్ట్రానికి కూడా ఒక నగరం కావాలి కదా. ఆ నగరం దాని గురించి ఒక సపోజ్ మన సినిమా ఫంక్షన్లో కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి, ఐఫా అవార్డ్స్, ఇలాంటి ఫంక్షన్స్ అన్ని కూడా అక్కడ జరిగినాయి.
అవును
అమరావతిలో ఐఫా అవార్డ్స్ జరిగినాయి, లేదా సమ్ ఫంక్షన్స్ జరిగినాయి, నంది అవార్డ్స్ జరిగినాయి. ఇక్కడ ఎట్లయితే గద్దర్ అవార్డ్స్ అంటున్నారో అక్కడ నంది అవార్డ్స్ అక్కడ మనకు జరుగుతాయి.
మన ఆల్రెడీ ఉన్న అవార్డులే కాబట్టి
ఇదంతా కూడా క్యాపిటల్లో జరగాల. దానివల్ల ఏమైంది, క్యాపిటల్ బిల్డ్ అయింది. భావితరాలకి మాకు క్యాపిటల్ ఉంది, ఒక ప్రైడ్, అమరావతి ప్రైడ్ అనేది వస్తుందని నాకు అనిపించింది. నా వ్యక్తిగత అభిప్రాయం, నా అభిప్రాయాన్ని ఎవరి మీద రుద్దాలని కాదండి, జస్ట్ ఊరికే చెప్తున్నా, నా ఆలోచన చెప్తున్నా అంతే.
అదే ఓవరాల్ మీ ఎక్స్ప్రెషన్ అది. ఇప్పుడు మీరు ఇన్నాళ్ళు మీరు మాట్లాడినవన్నీ మీ ఎక్స్ప్రెషన్స్, మిమ్మల్ని ఎవరు మాట్లాడించలే.
నా అంతే అంతే, అదే అండి,
మీరు you are not programmed, you programmed yourself and spoke all the well, that's all.
అదే అది నా ఆలోచన అంతవరకే. ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారండి మన ఇండస్ట్రీ నుంచేను, మన ఇండస్ట్రీలో కూడా కొంతమంది సన్నాయి నొక్కులు నొక్కిన వాళ్ళు ఉన్నారు chandrababu naidu గారి మీద. అబ్బా చాలా తెలివిగా, చాలా తెలివిగా మేము భలే అసలు కొంతకాలం వైసీపీని స్ట్రాంగ్గా ఐ డ్రీమ్లో సపోర్ట్ చేశారు. ఆ తర్వాత ఇంకో ఛానల్స్కి వచ్చేసి ఏదో నేను మిడిల్ మ్యాన్ అన్నట్టు బిల్డప్ చేశారు. ప్రజలు అక్కడ చూశారు గురుగారు, మీ పప్పులు కూడా ఏం ఉడకవు, ఆయన ఎవరో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు, ప్రజలకు తెలుసు, వారికి కూడా తెలుసు.
అదే
వారైతే అసలు నన్ను చాలా బాగా గౌరవించారు ఆ రోజుల నుంచి ఈ రోజుల వరకు కూడా. నాకు వారికి సంబంధం లేదు, వారి రేంజ్ కాదు మంది.
బట్ ప్రకృతి ఉంది, అది చూస్తూ ఉంటుంది మనందరినీ. మనం ఏం చేస్తున్నామో మన కర్మ మనకి అది అది అంతే.
ప్రకృతి చూస్తుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.